చూడమ్మా ఈరమ్మ, నువ్వు మాట్లాడే ముందు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. పట్నం రాజేశ్వరమ్మ గురించి మాట్లాడడానికి నీకు ఏ మాత్రం అధికారం లేదు. నీవు నోరు ఎట్లా ఉంటే అట్లా వాగితే కబర్దార్ గిబర్దార్ అని మాట్లాడితే ఏ లిడిచి చేతిలో పెట్టాల్సి వస్తుంది.
సంఘం అంటే ఏందనుకున్నావో ఒక్కసారి ఆలోచించుకొని వెనక్కి తిరిగి చూసుకో నువ్వు. మంచిగా ఉండదు నీకు. ఇంకొకసారి సంఘం జోలికి వచ్చినా, సంఘం మాట ఎత్తినా, రాజేశ్వరమ్మ వైపు కన్నెత్తి చూసినా కూడా నీకు ఎట్లుంటుందో చూడు. మా కబర్దారు చెప్తున్నాం మేము.
కళ్ళు పెట్టుకొని బాగా భయం కొద్ది తిరుగు నువ్వు. చెప్తున్నా చూడు, నీకు ఏం కళ్ళు తిరుగుతున్నాయా నీకు? మా అక్క గురించి మాట్లాడనీకే నీకు? ఏ ఆడపిల్లకి న్యాయం చేసినావు నువ్వు చెప్పు, చూపిస్తావా? లేదంటే మేమన్నా చూపిస్తాం. మా patnam rajeswari అక్క అంటే ఏమనుకుంటున్నాను? ప్రతి పల్లె ప్రతి ఊరు చూపిస్తా నేను. లేదంటే నువ్వన్నా చూపి, నువ్వు ఏడ న్యాయం చేసినావు.
చూడమ్మా ఈరమ్మ, నువ్వు మాట్లాడే ముందు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. పట్నం రాజేశ్వరమ్మ గురించి మాట్లాడడానికి నీకు ఏ మాత్రం అధికారం లేదు. నీవు నోరు ఎట్లా ఉంటే అట్లా వాగితే కబర్దార్ గిబర్దార్ అని మాట్లాడితే ఏ లిడిచి చేతిలో పెట్టాల్సి వస్తుంది. నువ్వు పొదుపు మహిళలకు అన్యాయం జరిగింది కాబట్టి ఎమ్మెల్యే కాడికి పోతారు, ఎవరి కాడికైనా కలెక్టర్ కాడికైనా ఎవరి కాడికైనా పోతారు. వాళ్ళ కాడికి పోయినారు, వీళ్ళ కాడికి పోయినారు, కలెక్టర్ కాడికి మాటి మాటికి పోతారంటే న్యాయం జరిగే వరకు ఎవరైనా పోతారు. మా ఎమ్మెల్యే, మా శ్యాంబాబు, మా సాంబశివారెడ్డి అంటావు. నువ్వు ఏమి నీకు సొంతం బంధువులా లేకపోతే ఏ విధంగా మీ వాళ్ళైనారు? అందరూ ఎన్నుకుంటేనే ఎమ్మెల్యే అయినాడు ఆయన. నువ్వు ఎక్కువ మాట్లాడడానికి అధికారం లేదు. అది ప్యాకేజ్ ముట్టింది ప్యాకేజ్ ముట్టింది అని అంటున్నావు. ప్యాకేజ్ గురించి ఏం ముట్టిందని నువ్వు ఏం తెలుసుకొని మాట్లాడుతున్నావు? ప్యాకేజ్ గురించి నీకు గిన ఏమన్నా ముట్టింటదేమో, నువ్వు గిన ఏమన్నా తీసుకుంటుంటావేమో, నీకే అలవాటు నింటది. అందువల్లనే నువ్వు ప్యాకేజీల గురించి మాట్లాడుతున్నావు. ఇంకొకసారి కనుక ఇట్లా మాట్లాడినావంటే జాగ్రత్త, మర్యాద ఉండదు చూడు. సీరియస్గా చెప్తున్నాను నేను.
తుగ్గిలీరమ్మ నువ్వేనా? ఇన్నాళ్ళు ఎక్కడ ఏంటి తల్లి తుగ్గిలీరమ్మ? ఈరోజు patnam rajeswari ఎవరు అని అంటున్నావు. ఆ రోజు శ్రీదేవమ్మకి ఎదబడి రాజేశ్వరమ్మని మేడం పిలిపించుకొని ఇంట్లో మీటింగ్ పెట్టినప్పుడు అసలు నీకు రాజేశ్వరమ్మ ఎవరో తెలియకుండానే ఉన్నా, మరి అప్పుడు నీకు తెలియలేదా? ఇప్పుడే తెలిసి వచ్చిందా రాజేశ్వరమ్మ ఎవరు అనేది? రాజేశ్వరమ్మ ఎవరు అనేది ముందు ముందు నీకే కాదు అందరికీ కూడా తెలుసు. అయినా నీకు కొంచెం కొవ్వు ఎక్కువైంది ఈ మధ్యలో party వచ్చిందని. సరే, నీకు ఈ పార్టీతో మాకు పని లేదు, సంఘం ఉంటుంది, మేము ఉంటామమ్మా. రాజేశ్వరమ్మ ఎప్పుడు 30 ఏళ్ళ నుంచి సంఘంలో మచ్చలేని మహారాణిలాగా ఉంది. ఈరోజు నువ్వు మచ్చ పెట్టాలని చూస్తే నీ మచ్చ పెరికి పాడేస్తాం మేము. సంఘం అంటే ఏమనుకున్నావో తెలుసా నీకు? బాగా జ్ఞాపకం పెట్టుకోయిరమ్మా, మంచిది కాదు నువ్వు. ప్యాకేజీలు ప్యాకేజీలు అంటున్నావు, నీకు ఆ అలవాటు ఉన్నందుకే ప్యాకేజీలు నీకు వస్తుండేది. రాజేశ్వరమ్మకి ప్యాకేజీలు తెలవవి, నువ్వు తీసుకున్నందుకే నీకు వస్తుంది ఆ అలవాట.
ఏం బుడంకాయలు దొంగ అంటే భుజాలు పట్టుకున్నట్లుంది నీ కథ ప్యాకేజీలు అనేది. తెలుగు మహిళ అంటున్నావు, తెలుగు మహిళకి ఇట్లాంటివి ఉంటాయా ఎడన్నా? చెప్పమ్మా ఈరమ్మా. ఏంది నువ్వు తుగ్గిల నుంచి వచ్చి పత్తికొండ రాతను అన్నీ నువ్వే వెళ్తే ఇంకా పత్తికొండలో మహిళలే లేరా? ఏంది మిసికి తెలకల్లా పట్నం రాజేశ్వరమ్మ జోలికి వస్తున్నావు నువ్వు? సంఘం అంటే ఏందనుకున్నావో ఒక్కసారి ఆలోచించుకొని వెనక్కి తిరిగి చూసుకో నువ్వు. మంచిగా ఉండదు నీకు. ఇంకొకసారి సంఘం జోలికి వచ్చినా, సంఘం మాట ఎత్తినా, రాజేశ్వరమ్మ వైపు కన్నెత్తి చూసినా కూడా నీకు ఎట్లుంటుందో చూడు. ఖబర్దారు చెప్తున్నాం మేము. సంఘం అంటే నీకు తెలియకుండా ఉండొచ్చు, నీకు తెలిసేటట్లు మేము చెప్తున్నాము. ఇప్పటి నుంచి తెలుసుకొని మరసంగా ప్రవర్తిస్తే బాగుంటుంది. లేదంటే నీ నిజవర్గంలోనే నువ్వు ఎంత లావున్నా ఎంత పొడువున్నా మాకేం సంఘం కింద అన్ని ఎనుక్కు. పార్టీలు ఎన్ని పోయినా సంఘం పోదు, జీవితాంతం ఉంటాయి సంఘాలు. ఈ సంఘమైనా ఏ సంఘమైనా సంఘాలను విమర్శించేదానివా నువ్వు? 5 ఏళ్ళుండే పార్టీలోనే నువ్వు సంఘాన్ని విమర్శిస్తావా? శ్యాంబాబు అన్న ఎందుకు ఆయనను ఎందుకు లాగుతున్నావు సంఘంలోకి చెప్పు? ఆయన ఒక ఎమ్మెల్యే, ఆయన అందరికీ కావాలా, ఆయన అందరి సమస్యలు వింటాడు. అట్లాంటి ఆయనని ఇప్పుడు ఎందుకు ఆయన లాగుతున్నావు నువ్వు? పట్నం రాజేశ్వరం ఎవరినన్నా లాగిందా మిమ్మల్ని అట్లా? ఆ రోజు శ్రీదేవమ్మకి ఎదబడి నువ్వు రాజేశ్వరమ్మని ఇంటికి పిలిపించుకొని మీటింగ్ పెట్టుకున్నావే, మరి ఆ రోజు ఆడిపోయిండమ్మ నీకు? ఈరమ్మ కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాల చూడమ్మా, మంచిది కాదు ఇది. నీ ఇష్టం, తర్వాత నీవు దోక్కున్న గుంతలో నీవే పడతావు. తర్వాత నువ్వు ఏం చేసుకోవాలో ఏం అడ్డం రాదు నీకు. mahila sangam అంటే ఏందనుకున్నావో ఒక్కసారి ఆలోచించుకో. అది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళా ఐక్య వేదిక, ఇది ఉత్త సంఘం కూడా కాదు నీకు. బాగా గుర్తుపెట్టుకో ఈరమ్మ. ఇంకొకసారి mahila sangam జోలికి వచ్చినా, రాజేశ్వరమ్మ పేరు ఎత్తినా నిన్ను తాట తీసేది ఖాయము. ఖబర్దార్, ఇంకొకసారి ఈ మాటల్లో నువ్వు మా mahila sangam జోలికి నువ్వు రాకూడదు. ఏమన్నంటే నీ ప్యాకేజీలు నువ్వు చూసుకో, ఎవరితోనన్నా చూసుకో, నీ ఇష్టం అది. ఇంకా ఎంత సంపాదించుకుంటావో సంపాదించుకో, మేమేం వద్దనడం లేదు నిన్ను. రాజేశ్వరమ్మ జోలికి mahila sangam జోలికి మాత్రం వస్తే తర్వాత నీ ఇష్టం అది, చెప్పే చేస్తాం మేము, చెప్పకుండా ఏం చెయ్యం చూడు చెప్తున్నాము. ఖబర్దార్, నీకు ఇదే లాస్ట్ వార్నింగ్ చెప్తున్నాం మేము.
మా స్వచ్ఛమైన తెలుగు మహిళ ఈరమ్మ, నువ్వు ఏడాడ న్యాయం చేసినావమ్మా? నువ్వు పెద్ద మహిళలకి చాలా న్యాయం చేసినావంట. మా పట్నం రాజేశ్వరి అక్క గురించి మాట్లాడడానికి నీకు ఎవరిచ్చిన అర్హత అమ్మా నీకు? నువ్వు ఏడా నువ్వు ధర్నాలు చేయంగా చూడలేదు, ఆడపిల్లలకు న్యాయం చేయంగా చూడలేదు. స్వచ్ఛమైన తెలుగు మహిళని నేనని చెప్పుకొని తిరగడానికి నీకు సిగ్గాడా కాదమ్మా? మా పట్నం రాజేశ్వరి అక్క గురించి మాట్లాడడానికి నీకు ఏం అర్హత ఉందమ్మా?
ఎట్లా మాట్లాడగలిగినావు నువ్వు? ఎట్లొచ్చింది నీకు మా అక్క గురించి మాట్లాడనీకే? patnam rajeswari అంటే పులి ఏమనుకున్నావా నువ్వు? నీ చిన్న అంచనా వేసినావా నువ్వు మమ్మల్ని? ఏమనుకుంటున్నావు నువ్వు? కండ్లు పెట్టుకొని బాగా భయం కొద్ది తిరుగు నువ్వు. చెప్తున్నా చూడు నీకు. ఏం కళ్ళు తిరుగుతున్నాయా నీకు మా అక్క గురించి మాట్లాడనీకే నీకు? ఏ ఆడపిల్లకి న్యాయం చేసినావు నువ్వు చెప్పు, చూపిస్తావా? లేదంటే మేమన్నా చూపిస్తాం. మా patnam rajeswari అక్క అంటే ఏమనుకుంటున్నాను? ప్రతి పల్లె ప్రతి ఊరు చూపిస్తా నేను. లేదంటే నువ్వన్నా చూపి, నువ్వు ఏడ న్యాయం చేసినావో. నువ్వు న్యాయం చేసినావని ఈ పొద్దు పత్తికొండకు వచ్చి స్వచ్ఛమైన తెలుగు మహిళని నేను అని చెప్పుకొని తిరగనీకి నీకు సిగ్గు కాదు? ఒకప్పుడు మా అక్కని patnam rajeswari అక్కని ఇంటికి పిలిపించుకొని నువ్వు ఫోటోలు దిగినది మాకు తెలియదా? ఆ పొద్దు నువ్వు ఎంత తీసుకుంటావమ్మా డబ్బు? మా patnam rajeswari అక్కకి డబ్బు ఇచ్చినానని మాట్లాడతావా నువ్వు? ఎప్పుడు తీసుకుంది మా patnam rajeswari అక్క తీసుకుందా, నువ్వు తీసుకుందా? మా అక్క గురించి చెప్పుకొని నువ్వు బతుకుతున్నావు. patnam rajeswari అక్క మనిషిని అని చెప్పుకొని తిరుగుతున్నావు నువ్వు. సిగ్గాడా కదమ్మా నీకు మాట్లాడనీకే? నువ్వు చదువుకున్నావు, నేను చదువుకోలే. మాకొచ్చిన తెలివి నీకుండా, నీ కొద్దిగా తెలివి చదివిన దానివి. నువ్వు ఏడవన్నావు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చి ఎక్కడి దాకా వచ్చి మాట్లాడుతున్నావు? జాగ్రత్త చూడు సుమా, బాగా చెప్తున్నా నీకు. ఇంకొక్కసారి గాన patnam rajeswari అక్క గురించి గాన మాట్లాడినావా నీకుంటుంది.